ప్రతి తల్లిదండ్రికి చెప్తున్నా, మీ కొడుకుల్ని ఒక్క వారం వాళ్ళ అత్తగారింట్లో ఉంచండి, ఎవరు విలువేంటో తెలుస్తుంది. ఒక్క వారం వాళ్ళ అత్తగారింట్లో బతకలేని మీ కొడుకు జీవితాంతం మీ ఇంట్లోనే బ్రతుకుతున్న అన్నీ భరిస్తూ, పనులు చేసుకుంటూ, మీరు పెట్టే హింసలు టార్చర్లు అన్నీ భరిస్తూ జీవితాన్ని సాగిస్తున్న కోడళ్ళ గ్రేటా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lavanya, welcome to our channel. చాలా రోజులైంది కదా వీడియోస్ చేసి, ఫుల్ వీడియోస్ షార్ట్స్ అప్పుడప్పుడు పెడుతున్నా. ఇంటికి కొంచెం చుట్టాలు రావడం వల్ల కొంచెం వీడియోస్ అయితే పెట్టలేదు. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నా వీడియో ఏంటంటే ఈరోజు ప్రతి ఇంట్లోనూ జరిగేవే అండి ఇవి. ఈ న్యూస్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ప్రతి చోట వీడియోస్ చూస్తూ ఉంటే అమ్మాయిల్ని టార్చర్ పెట్టడము, లేదా అమ్మాయిల్ని చంపేయడము, రేప్ చేసి చంపేయడము, లేకపోతే కట్నాల కోసం టార్చర్ చేయడము ఎలా భరిస్తుందండి ఒక అమ్మాయి? లేదా తన పైన అనుమానంతో కొట్టి చంపేయడము, లేదా వాడు ఎవడో చేశాడంట కదా, కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి పొడి కొట్టి చెరలో కలిపేశాడంట. వా అమ్మాయి ఏం చేస్తుందో నాకు తెలియదు, వాడెందుకు చంపేశాడో మ్యాటర్ నాకు తెలియదు. కానీ ఇలాంటివి చూసినప్పుడు కొన్ని కొన్ని చెప్పాల్సి వస్తుంది. ఎవరైతే కోడళ్ళని టార్చర్ పెడుతుంటారో, కట్టుకున్న మొగుడు టార్చర్ పెడుతుంటారో, వీళ్ళైతే ఓకే, అది కామన్గా జరిగేదే. ఆ ఇంట్లో ఆడపడుచులు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా చేరి టార్చర్ పెడుతుండే ఆ కోడలు ఒక్కతే ఎంత తట్టుకోగలుగుతుంది? అసలు దారుణం కదా. మీ కొడుకుల్ని ఒక్క వారం వాళ్ళ అత్తగారింట్లో ఉంచండి, ఉండగలుగుతారా? అసలు ఉండలేరు. ఏ పదా మన ఇంటికి పోదాం, ఏమి ఈడ నాకు ఉండాల్సిన అవసరం అని చెప్పేసి వెళ్ళిపోతారు. కొడుకు అనే ఒక గర్వం అత్తమామలకి, నాకేంటి అనే ఒక గర్వం కూతురు కన్నా తల్లిదండ్రులకి ఉండదా? అయ్యో నా బిడ్డ బాగుండాలని చెప్పేసి అనుకోరా వాళ్ళు? మిమ్మల్ని నమ్మే కదా బాగుంటుంది నా కూతురు అని చెప్పేసే కదా పంపిస్తారు మీ ఇంట్లోకి. మీరు ఎలా చూసుకోవాలి? నీ కూతుర్ని వేరే ఇంటికి పంపించినప్పుడు మీరు అలాగే కదా ఆలోచిస్తారు. అక్కడ నీ కూతుర్ని టార్చర్ పెడుతూ ఉంటే డబ్బులు తీసుకురాబో, లేకపోతే అది చెయ్యి ఇది చెయ్యి, అలా ఉంది ఇలా ఉంది అని టార్చర్ పెడుతుంటే మీకు ఎంత బాధ వేస్తుంది? ఆడబిడ్డని కన్నా ప్రతి తల్లిదండ్రికి అలా ఉంటుంది. కానీ మీరేం చేస్తున్నారు? మీ బిడ్డలు బాగుండాలి, వేరే వాళ్ళు బిడ్డలు నాశనం అయిపోవాలని చూస్తున్నారు. కట్నాల కోసం టార్చర్ పెట్టే మొగుళ్ళు కానీ అత్తమామలు కానీ ఎంత నీచమైన వాళ్ళంటే, అందరూ అంటూ ఉంటారు కదా, కట్నం తీసుకున్న వాళ్ళు గాడిదతో సమానం అని. అవి మాటల్లో మాత్రమే, చేతల్లో అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరు నియతగా బ్రతకట్లేదు. కట్నాలు లక్షలు కోట్లు ఇచ్చినా కూడా నెల రెండు నెలలు బ్రతకలేని జీవితాలు ఎన్నో ఉన్నాయి, చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటివి చూస్తుంటే ఇంక ఇలా మాట్లాడక ఎలా మాట్లాడతారు చెప్పండి. ఏమీ తీసుకున్న వాళ్ళు సుఖంగా సంతోషంగా ప్రేమగా బ్రతికేస్తున్నారు. వారికి ఆశ లేదు, డబ్బు అంటే పిచ్చి లేదు. ఆశ ఉంటుంది, మేము సంపాదించాలి, కష్టపడి బ్రతకాలనే ఒక కోరిక ఉంటుంది. కానీ ఒకరిని ఇంకా ఫ్రీగా వస్తుంది అంటే ఇంకా కావాలని కోరుకునే వాళ్ళే చాలామంది కదా. ఎంతని సంపాదిస్తారండి కూతురుగా నా తల్లిదండ్రులు? కొడుకులకి మీరేం చేసి పెట్టారు? ఒకరు నుంచి మాత్రం కోరుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? అసలు మీకు కొంచెమన్నా మానవత్వం ఉందా? కొంతమంది కోడళ్ళని ఎంత ప్రేమగానో లేకపోతే బిడ్డలాగా చూసుకునే అత్తమామలు ఉన్నారు. భార్యల్ని ఎంత ప్రేమగా, వాళ్ళు డబ్బు ఇవ్వకపోయినా సరే ఎంత ప్రేమగా చూసుకుంటారు. అలాంటి హస్బెండ్స్ కూడా ఉన్నారు. కానీ ఇస్తా ఉంటే ఇంకా తీసుకుంటూ వాళ్ళు హింస పెడుతూ అది ఒక్కరోజు కూడా కాపురం చేసిండేదేమో సంతోషంగా, అయినా కూడా హింస పెడుతూనే ఉంటారు. ఎంతని సంపాదిస్తారండి కూతుర్ని కన్నా తల్లిదండ్రులు? మీరు మీ కొడుకులకి ఏం చేసి పెట్టేసి ఉంటారు? చదివేసి ఉంటారు, మీకు ఉంటుంది చదివేస్తారు. వాళ్ళకి లేదు, ఉన్నంత వరకు బాగుండాలి నా కూతురుని ఇచ్చి పంపిస్తారు. ఇంకా కావాలంటే ఇంకా వాళ్ళే ఆడిపోయేది. అర్థం చేసుకోరా మనుషులు? మీకు ఫ్రీగా కావాలా అంటే వాళ్ళని ఎక్కడికైనా దిగజార్చేస్తారా వాళ్ళని? టూ మచ్ అసలు. ఇలాంటి వాళ్ళకి ఏమి శిక్షలు ఉండవా? టార్చర్ పెట్టే వాళ్ళకి ఇంత టార్చర్ అనుభవిస్తూ సంసారం చెయ్యాలి ఒక ఆడబిడ్డ అంటే ఎలా కుదురుతుంది? లేకపోతే విడిపోవాలనుకున్నా కూడా అదేమో చేసిందంట అందుకే వాళ్ళిద్దరు విడిపోతున్నారు. ఈ లోపల జరిగేది ఎవరికి తెలీదు. ఈ సమాజము నలుగురు అంటారు చూడండి, వాళ్ళని అది ఏమనాలో నాకు తెలియదు, కానీ లోపల జరిగేది ఎవరికి ఏమీ తెలియదు. పైన ఏం జరుగుతుందో మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు ఏమన్నా అకస్మాత్తు ఆ ఇంట్లో కోడలు టార్చర్ భరించలేక అమ్మగారింటికి వెళ్ళిందే అనుకోండి, అది ఎప్పుడు చూసినా వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటా అంటే ఇంక బిడ్డలాడ పుట్టేదే, ఇంట్లో సంసారం ఏడం చేస్తున్నా అది అట్లా ఇది ఇట్లా, అయ్యో అది అమ్మ ఇంకా అమ్మ నా బూతులు వచ్చేస్తాయి వాళ్ళ నోట్లలో. ఒక ఆడబిడ్డ ఎంతని తట్టుకుంటారు చెప్పండి? మొగాడికి సమానంగా కష్టపడుతున్న రోజులు ఇవి. అన్నీ ఈక్వల్ ఈక్వల్ అని చెప్పేసి అన్నీ ఈక్వల్గా చేసేస్తున్నారు ఇప్పుడున్న కాలంలో. దాని గురించి నేను పెద్దగా మాట్లాడను, కానీ కొన్ని కొన్ని తావులో జరుగుతూ ఉన్నాయి ఇవి. టార్చర్ తట్టుకోలేక అమ్మగారింటికి వెళ్ళిపోతే మళ్ళీ రాలేదే అనుకోండి తిరిగి, అది ఆడెవరినో ఉంచుకుందంట, ఇంకా ఆడుంటే ఇంక ఈడ మొగుడు దగ్గర ఆడ కాపురం చేసేది. ఇట్లా మాటలు వచ్చాయి. అది మొగుడు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా వచ్చేది కోడండ్లకే. నిజాలు తెలిస్తే వైపు ఎవరు మాట్లాడరా?
అప్పుడు ఎవరు అడగరా అక్కడున్న అత్తమామల్ని, కట్టుకున్న మొగుడిని? అప్పుడు నోళ్ళు రావు. వేరే ఇంటికి వచ్చిన ఆడబిడ్డని ఆడిపోసుకోవాలంటే మాత్రం భలే అనిపిస్తుంది కదా మీకు. నీ ఇంట్లో ఆడబిడ్డ ఎలా బ్రతుకుతుందో నువ్వు చూసుకో. నీ ఇంట్లో ఆడబిడ్డకి నువ్వేమి ఇచ్చి పంపించావో అది కూడా చూసుకో. లేదా నీ కొడుకు ఎలా బ్రతుకుతున్నాడో మీరు చూసుకోండి. అంతేగాని తప్పు లేకపోయినా కూడా తప్పు ఉందని ఎత్తి చూపించి హింసిసి అమ్మాయిని బాధ పెట్టి నాశనం అయిపోయేదాకా వదలరు. అత్తమామల టార్చరు చూస్తున్నాము, హస్బెండ్ టార్చరు చూస్తున్నాము. ఇంకొకటి ఆడపడుచుల టార్చర్ కూడా ఎక్కువ ఉంటుందండి అత్తగారింట్లో, గుర్తుపెట్టుకోండి. ఒక ఆడబిడ్డ ఇంటికి వచ్చి సంతోషంగా ఉండాలని కోరుకుంటుందా, లేకపోతే వచ్చి పుల్లలు పెట్టేసి వాళ్ళ సంసారాన్ని నాశనం చేసేసి వెళ్ళిపోయి మనం బాగా పడుకుందామని చెప్పేసి ఆడపడుచులు ఉంటారా? ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అమ్మా ఆ బిడ్డ అట్లంట, ఆ బిడ్డ వదినాన్ని కూడా పిల్లరు ప్రేమగా, అది అట్లంట ఇది ఇట్లంట, దానికేమ్మా అంత అధికారము, నిన్న కాదు మొన్న వచ్చి నీకేం అధికారం? నువ్వు పెళ్లి చేసుకొని ఇంకో ఇంటికి పోయిన తర్వాత మూసుకొని నీ ఇంట్లో సంసారం చేసుకో, వచ్చి అన్న సంసారంలో చుచ్చులు పెట్టకు, నీ సంసారం నువ్వు ఎలా చేసుకుంటున్నావో చూసుకో. అదట్లా ఇది ఇట్లా నువ్వు వచ్చి ఈడ అమ్మగారి ఇంట్లో పుల్లలు పెట్టేసి అమ్మకి బాగా ఎగ్గుమ్మేసిపోయి నీ ఇంట్లో కాపురం చేయకు. ఈరోజు నువ్వు బాగానే ఉండొచ్చు, రేపు వస్తుంది చూడు. ఇలాంటి వాళ్ళకే చెప్తున్నా, బాగుండే వాళ్ళకి ఎవరిని ఏమి అనట్లేదు. అప్పుడు నువ్వెలా భరిస్తావు? వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే అలాగే చేస్తారే, అర్థం చేసుకోరా? ఒక ఆడబిడ్డని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, చిచ్చులు పెట్టడం, హింసించడం ఇలాగే జరుగుతుంది. ఒక ఆడబిడ్డ అమ్మగారింట్లో ఎలా అన్నా పెరిగింది, అత్తారింట్లో ఇలా ఉంటుందని తెలియక వచ్చి మిమ్మల్ని అంతా నమ్ముకొని వచ్చి సంసారం చేసి అందరినీ అర్థం చేసుకొని మాత్రం బ్రతకాలి. అదే నీ కొడుకు అత్తగారింట్లో రెండు రోజులు బ్రతకూడదా, ఉండకూడదా? ఉంటే అదే ఆవిడ ఆడంగోడు పోయి అత్తగారింట్లో కూర్చో ఉన్నాడు, ఇట్లా మాటలే వచ్చేది. కొడుకు మాత్రం ఒక్క వారం ఒక ఇంట్లో బ్రతకలేకపోయాడే. జీవితాంతం ఆ ఇంట్లో ఉన్న ఆడబిడ్డ మీ ఇంట్లో ఎలా బ్రతకగలుగుతుంది? నీ కొడుకు ఒక న్యాయం, నీ కోడలికి ఒక న్యాయం, నీ కూతురుకు ఒక న్యాయం. అయ్యో నా బిడ్డలాగే మా బిడ్డ కూడా నా ఇంటికి వచ్చింది మహాలక్ష్మి అని చూసుకొని అత్తమామలు కూడా లేరు. కొంతమందికి మాత్రమే చెప్తున్నా, అందరికీ కాదు. కొంతమందికి మాత్రమే చెప్తున్నా, అందరికీ కాదు. దయచేసి చెప్పుకుందైతే చెప్పుకోకుండా బాధపడి హింసపడి నరకం అనుభవించే కోడళ్ళు ఎంతమంది. కొంతమంది కోడళ్ళు ఉన్నారమ్మా మహాలక్ష్ములు. అలాంటి పుణ్యాత్ముల గురించి నేను మాట్లాడకూడదు. అత్తమామలు బాగున్నా, కట్టుకున్న మొగుడు బాగున్నా, ఈ పోయిన కోడలు పుణ్యాత్మురాలు ఎలా బ్రతుకుతుందో ఏమో తెలియదు, కానీ అందరినీ హింస పెడుతూ లేదా ఆమెకి నచ్చినట్టు చేసుకుంటూ ఉండే కోడళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలాగా ఉన్నారు, ఇలా ఉన్నారు. కానీ మంచి వాళ్ళని మంచితనంగానే బ్రతకనివ్వండి, ఒక ఆడబిడ్డని ఆడబిడ్డగానే బ్రతకనివ్వండి.
దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ఒక ఆడబిడ్డని ఇంతలా హింసిస్తున్నారంటే కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాము, ఇంటర్వ్యూలో చూస్తూ ఉంటాము, నా బిడ్డని అలా చేశారు నాయనా అని చెప్పేసి ఏడ్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు. బాధేస్తుందండి, అలా చేయకండి. అసలు డబ్బు లేని వాళ్ళు సంతోషంగా బ్రతుకుతున్నారు, కట్నం తీసుకుని వాళ్ళు సంతోషంగా బ్రతుకుతున్నారు, ప్రేమగా బ్రతుకుతున్నారు, ఒకరినొకరు అర్థం చేసుకొని బ్రతికేస్తున్నారు. డబ్బున్న వాళ్ళకి ఎక్కువ ఆశ అంట, ఇంకా కావాలి నాకు, ఇంకా కావాలి నాకు. ఉన్నది ఏం చేసుకోవాలో తెలియక సస్తున్నారు. ఇంకా పెట్టుకొని నెత్తినేసుకొని పోతారు ఆ డబ్బంతా. ఒక్కడికేమో ఒక్క రూపాయి దాన ధర్మం చేసే బుద్ధి మాత్రం లేదు, కానీ తీసుకునే బుద్ధి మాత్రం చాలా ఉంటుంది. అది లాస్ట్లో లేని రోగాలు వచ్చి నాశనం అయిపోతారు అంతేగాని ఒక్క రూపాయి కూడా మనస్ఫూర్తిగా తినలేరు, కడుపు నిండా అన్నం కూడా తినలేరు. అంత డబ్బుండి ఏం లాభము, లేని రోగాలు వచ్చి అంతా హాస్పిటల్కి పెట్టుకుంటారు, ఆరోగ్యమైన ఫుడ్ కూడా తినలేకపోతారు. డబ్బు మీకెందుకు? ఏమీ లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు చూడండి సంతోషంగా బ్రతుకుతారు, కడుపు నిండా అన్నం తింటారు, కోరింది తింటారు, హ్యాపీగా బ్రతుకుతారు, లైఫ్ ఎంత ఎంజాయ్ చేస్తారు. దయచేసి అందరినీ సమానంగా చూడండి, అందరూ కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది లైఫ్. ఉన్న కొంచెం ఆ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయకుండా పగలతో ప్రతీకారాలతో హింస పెట్టుకుంటూ లేదా మధ్యలోనే ఇలాంటి టార్చర్లు భరిస్తూ జీవితం సాగించాలంటే చాలా బాధేస్తుంది. అందుకనేసి ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ సంతోషంగా అత్తమామలైనా తల్లిదండ్రులాగా చూసుకొని, కోడలైనా కూతురులాగా చూసుకొని, మొగుడు కూడా కట్టుకున్న భార్యను అర్థం చేసుకుంటూ సంతోషంగా లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి కోరుకుంటా. ఈ చిన్న చిన్న ఆనందాలే ఉంటాయండి లైఫ్లో, పెద్ద పెద్ద కోరికలు ఏముండవు. కానీ దాన్ని కోరికల్ని పెద్దవి చేసుకుంటూ ఉండా ఆ చిన్న కుటుంబాన్ని హింస పెట్టుకుంటూ టార్చర్ పెట్టుకుంటూ బ్రతకడం వేస్ట్ కదా. ఆనందం ఉండదు, కడుపు నిండా అన్నం తినరు సరిగా, హ్యాపీనెస్ లేని జీవితం వేస్ట్ కదా, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. దయచేసి అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.